ఇది మోసం కాదా? రుణమాఫీ రాగానే రెండు లక్షలు మాఫీ చేస్తా అన్నాడు. చేసిండా అసలే? మొన్న నేను అడిగినా మళ్ళా కొత్త డ్రామా పెట్టిండు. మొన్న వచ్చి ఏడుపాయల అమ్మవారి మీద ఒట్టు మళ్ళా చేస్తా అంటుండు. బిడ్డ నువ్వు రాగానే మొదటి సంతకం పెడతా అంటావు, వంద రోజుల్లో చేస్తాను, నూట యాభై రోజులైనా ఇంకా నువ్వు చేస్తలేవు, నీ సంగతి ఏందని చెప్పి నేను గట్టిగా అడిగిన. నేను దమ్ముంటే నువ్వు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నావా? నేను నా ప్రజల కోసం ఎమ్మెల్యే పదవి వదులుకుంటా అన్నా. తోక ముడిచి పారిపోయి ఆరు గ్యారెంటీలు అమలు చేయి, రెండు లక్షల రుణమాఫీ చేయి, నువ్వు మాట మీద నిలబడితే నేను రాజీనామా చేస్తా, నువ్వు అమలు చేయకపోతే నువ్వు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తావా అని అడిగినా. చేసిందా? తోక ముడిచిండు. అమరవీరుల స్తూపం దగ్గర రమ్మంటే తోక ముడిచిండు. ఇవాళ ఊర్లో పడిన వడ్లు అమ్ముడు పోతున్నాయా? ఎంత తిప్పలు పెడుతుండ్రు? kcr ఉండగా వడ్లు కొన్నాడు. వీళ్ళు ఏమన్నారు? ఐదు వందలు బోనస్ ఇస్తామన్నారు. వచ్చిందా వడ్లకు బోనస్? బోనస్ వస్తే కాంగ్రెస్ కోటైంది. ఐదు వందలు బోనస్ రాని వాళ్ళంతా కారు గుర్తుకు వెంకట్రామరెడ్డి గారికి ఓటేయాలని చెప్పి కోరుతా ఉన్నా. ఇవాళ వడ్లకు తరుగు పెడుతుండ్రు, రెండు కిలోలు పెడుతున్నారే ఊళ్ళో కొన్నా వడ్లకు రెండు కిలోలు తరుగు పెడుతుండ్రు. ఇవాళ వడ్లు కొనమంటే ప్రతి సంచికి రెండు కిలోలు తరుగు పెడుతుంది కాంగ్రెస్ పార్టీ. మరి మన రెండున్నర కిలోలా అర్ధ కిలో పెంచినారు. చక్కెరపేట మా దగ్గర రెండు కిలోలు పెట్టిరు, మీ దగ్గర రెండున్నర ఉండాలి. ఇక కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉండడని అర్ధ కిలో ఎక్కువ పెట్టినట్టున్నారు, మా దగ్గర రెండు కిలోలు పెట్టిరు. అయితే వడ్లకు రెండున్నర కిలోలు సంచికి తరుగు పెట్టిన కాంగ్రెస్ పార్టీకి రేపు పదమూడవ తారీఖు నాడు ఓట్ల కాంగ్రెస్ పార్టీకి తరుగు పెట్టాలి. మనం పెట్టాలే వద్దా? వడ్లను నువ్వు తరుగు పెట్టావురా బిడ్డ, నీ కాంగ్రెస్ పార్టీకి ఓట్ల తరుగు పెట్టమని చూపియాలి మనం.
Medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం, ప్రశ్నించే గొంతును పార్లమెంటుకు పంపిద్దాం.